Hi friends, welcome back to our channel INB jobs info. Friends, Andhra Pradesh రాష్ట్రంలో గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ప్రస్తుతం కౌశలం అనే పేరుతో ఒక సర్వే నిర్వహిస్తున్నారు. ఈ సర్వేలో మీలో కొంతమంది ఇప్పటికే రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుని ఉంటారు. మీరు ఇంతవరకు రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోకపోతే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత తప్పనిసరిగా ఈ సర్వేలో మీరు పాల్గొనండి. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించేందుకు ఈ సర్వే నిర్వహిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరు, ప్రైవేటు ఉద్యోగాలు ఇస్తారు. అసలు ఈ కౌశలం సర్వే ఎందుకు నిర్వహిస్తున్నారు, ఈ కౌశలం సర్వేలో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, మీరు రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుంటే మీకు కలిగే బెనిఫిట్స్ ఏంటి, కౌశలం సర్వేలో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. చాలామంది దీనికి సంబంధించి ఒక వీడియో చేయమని అడిగారు, అందుకోసమే ఈ వీడియోలో మీకు నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. కాబట్టి పూర్తిగా చూడండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మన వెబ్సైట్ www.inbjobs.com అనే వెబ్సైట్లో ఆల్రెడీ నేను పెట్టడం అయితే జరిగింది. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్స్లో కూడా షేర్ చేశాను. మీరు ఎంతవరకు టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్లో జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. వాటి లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ యొక్క కౌశలం సర్వేకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మన వెబ్సైట్లో నేను అప్డేట్ చేశానని చెప్పాను కదా, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేసుకోండి. మన వెబ్సైట్ ప్రతిరోజు మీరు ఓపెన్ చేస్తే వివిధ ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగాలు, అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు, ప్రభుత్వ స్కీమ్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేవి మీకు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి www.inbjobs.com అనే వెబ్సైట్ని ప్రతిరోజు కూడా ఓపెన్ చేయండి. ఇప్పుడు ఈ కౌశలం సర్వేకి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా మీకు నేను క్లియర్గా చెప్తాను. గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని సంప్రదించి మీకు నీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలియజేస్తున్నాను. ప్రస్తుతం ఈ యొక్క కౌశలం సర్వే ఎందుకు నిర్వహిస్తున్నారంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులు మరియు ఉద్యోగాలు కావాలి అనుకునే వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ సర్వే అయితే నిర్వహిస్తుంది. ఈ సర్వేను గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా నిర్వహిస్తున్నారు. కాబట్టి మీ ఊరిలో ఉండేటువంటి సచివాలయ సిబ్బందిని సంప్రదించి మీరు ఈ సర్వేలో రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఇప్పటికే గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో అన్ని సచివాలయాల్లో కూడా ఈ సర్వే అనేది ప్రారంభం కావడం జరిగింది. ఇంకా సమయం ఉంది కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఈ వీడియో చూసిన తర్వాత నేను చెప్పేటువంటి డీటెయిల్స్తో మీరు సర్వే అనేది తప్పనిసరిగా పూర్తి చేసుకోండి. అయితే ఈ సర్వే ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, ముఖ్యంగా ఈ సర్వే అనేది నిరుద్యోగులకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తుందని చెప్పవచ్చు. ఆల్రెడీ ఆగస్ట్ 1వ తేదీ నుంచే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఈ సర్వే ప్రారంభించడం జరిగింది. గతంలోనే సర్వే అయితే చేశారు. ప్రస్తుతం మొత్తం అప్డేటెడ్ డేటా అనేది ఈ యొక్క సర్వేలో ప్రస్తుతం చేస్తున్నారు. కాబట్టి మీరు తప్పనిసరిగా గతంలో రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినా ఇప్పుడు చేసుకోవచ్చు. గతంలో రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉన్నా సరే ఇప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ కూడా అప్డేట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి సచివాలయాల్లో మీరు సంప్రదించి ఈ రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేసుకోవచ్చు. అయితే ఈ కౌశలం సర్వే ద్వారా మీకు ఎలాంటి ఉపాధి అవకాశాలు లభిస్తాయంటే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రైవేట్ రంగంలో ఒక 5 లక్షల ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో చాలామంది నైపుణ్యం కలిగినటువంటి మరియు టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్నవారు కూడా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారు, ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారని కూడా చెప్పొచ్చు. కాబట్టి ప్రైవేట్ సెక్టార్లో ఉండేటువంటి జాబులకి అనుగుణంగా ఇక్కడ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనే ఉద్దేశంతో ప్రస్తుత ప్రభుత్వం ఈ సర్వే అనేది తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఉద్యోగం ఎవరికైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి ప్రైవేట్ సెక్టార్లో ఉండే ఉద్యోగాలు ఇప్పించడం అయితే జరుగుతుంది. దీనికి ఒక ప్లాట్ఫామ్ లాగా ఈ అంతరాన్ని తగ్గించడానికి ఈ యొక్క కౌశలం సర్వే అనేది ఒక ప్లాట్ఫామ్ లాగా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగాలకు అవసరమైనటువంటి విద్యార్హతలు మరియు టెక్నికల్ నాలెడ్జ్ కలిగి ఉన్న వారికి సంబంధిత రంగాల్లో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా పరిశ్రమల అవసరాన్ని బట్టి, అంటే అక్కడ పరిశ్రమలకు కావాల్సినటువంటి స్కిల్ ఏదైతే ఉంటుందో ఆ స్కిల్ని ఇక్కడ నిరుద్యోగులకి నేర్పించి, అంటే ట్రైనింగ్ ఇచ్చి ఆ తర్వాత ఈ ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగ అవకాశాలు అవి కల్పించడం అయితే జరుగుతుంది. అందుకోసమే ప్రతి ఒక్కరూ కూడా కౌశలం సర్వేలో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. మరి మీరు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే, మీరు 10వ తరగతి చదివినా, ఐటీఐ చదివినా, డిగ్రీ చదివినా, డిప్లొమా చదివినా, బీటెక్ చదివినా, పీజీ చదివినా, ఏ క్వాలిఫికేషన్ ఉన్నా సరే ఈ సర్వేలో మీరు పాల్గొనడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల వద్ద, అంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఈ డేటా అంతా కూడా ఉంది. అలాగే ప్రస్తుతం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఆల్రెడీ డేటా ఉందో వాళ్ళకి, అలాగే ఆ లిస్టులో పేరు లేని వారికి అందరికీ కూడా సర్వే నిర్వహిస్తున్నారు, డేటాను అప్డేట్ అయితే చేస్తున్నారు. వీరితో పాటుగా ఎవరైనా సరే, అంటే మీలో ఎవరైనా సరే ఈ కౌశలం సర్వేలో పార్టిసిపేట్ చేయొచ్చు, రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవచ్చు. దీనికోసం మీరు మీ యొక్క ఆధార్ మరియు ఇతర సర్టిఫికెట్లన్నీ కూడా తీసుకొని సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బందిని సంప్రదించినట్లయితే వాళ్ళు మీకు కౌశలం సర్వేలో భాగంగా రిజిస్ట్రేషన్ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. మీరు కౌశలం సర్వేలో పాల్గొనేటప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు అనేది కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తున్నాను. ఎందుకంటే మిస్టేక్స్ చేస్తే మళ్ళీ వాటిని మనం మాడిఫికేషన్స్ అనేవి చేసుకోవడానికి కష్టం. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటివన్నీ కూడా తప్పనిసరిగా పాటించండి. ప్రస్తుతం ఈ యొక్క సర్వే చేస్తున్నారు కాబట్టి అక్కడ చాలా డీటెయిల్స్ అనేవి మనం నమోదు చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా నమోదు చేసేటప్పుడు నేను ఇప్పుడు చెప్పే జాగ్రత్తలు అయితే మీరు తప్పనిసరిగా పాటించండి. సచివాలయం సిబ్బంది అందులో ఉండేటువంటి ఫీచర్స్ ఏవైతే ఉంటాయో సర్వేలో భాగంగా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి కదా, ఆ ఆప్షన్స్కి అనుగుణంగా వాళ్ళు మీకు కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతూ ఉంటారు. ఆ ప్రశ్నలన్నింటికీ కూడా మీరు సరైన సమాధానాలు ఇవ్వండి. అలాగే మీరు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉండాలి. అదేవిధంగా మీరు ఇచ్చేటువంటి మీ మెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ ఇవన్నీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నటువంటివి ఇవ్వండి. ఎందుకంటే ప్రభుత్వం నుంచి రేపు మీకు ఏదైనా సమాచారం వచ్చినట్లయితే డైరెక్ట్గా మీకే ఈ సమాచారం వస్తుంది. కాబట్టి అవి మిస్టేక్స్ ఉన్నట్లయితే ఆ ఇన్ఫర్మేషన్ మీకు తర్వాత చేరువు కాదు. కాబట్టి తప్పనిసరిగా మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఇలాంటివన్నీ కూడా పనిచేస్తున్నవే ఇవ్వండి. ప్రభుత్వం నుండి ఎలాంటి అప్డేట్ వచ్చినా మీకే తెలుస్తుంది. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి విద్యార్హత సర్టిఫికెట్లతో పాటుగా ఇతర ఏమైనా సర్టిఫికెట్స్ ఉన్నాయి అంటే మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించిన సర్టిఫికెట్స్ మాత్రమే కాకుండా కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి, అలాగే మీరు బయట ఏవైనా టెక్నికల్ క్వాలిఫికేషన్స్ యొక్క సర్టిఫికెట్స్ అనేవి కోర్సులు కానీ పూర్తి చేస్తున్నట్లయితే ఆ డీటెయిల్స్ కూడా మీరు సచివాలయం సిబ్బందికి చెప్పినట్లయితే అవి కూడా వాళ్ళు అక్కడ యాడ్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు కరెక్ట్గా ఇవ్వండి. ఇతర ట్రైనింగ్ సంబంధించిన సర్టిఫికెట్స్, మరే ఇతర సర్టిఫికేట్లు ఉన్నా కూడా వాటిని తప్పనిసరిగా డీటెయిల్స్ అన్నీ కూడా చెప్పి వాటిని మీరు అప్లోడ్ చేయించుకోండి. ఎందుకంటే అక్కడ అప్లోడ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసుకోవచ్చు, ఇతర సర్టిఫికేట్స్ కూడా మీరు అప్లోడ్ చేసుకునేందుకు అవకాశం అయితే ఇస్తున్నారు. మరి కౌశలం సర్వేలో మీరు పార్టిసిపేట్ అవ్వాలి అనుకుంటున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా రెడీ చేసుకోండి, సచివాలయంలో సంప్రదించండి. మీ దగ్గర ఉండాల్సినవి ఏంటి అంటే ఆధార్కు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ అయితే తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా ఈమెయిల్ ఐడి ఉండాలి. మీకు సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు కరెక్ట్గా తెలుసుకొని ఉండాలి. అంటే మీరు ఏం చదువుకున్నారు, అది ఏ గ్రూపు, అది ఏ కాలేజీలో చదువుకున్నారు, అన్ని డీటెయిల్స్ కూడా ఉండాలి. ఏ ఇయర్లో పాస్ అవుట్ అయ్యారు, దాని పర్సంటేజ్ అంతా అన్నీ కూడా మీరు కరెక్ట్గా చెప్పాల్సి ఉంటుంది. విద్యార్హత కోర్సు ఎక్కడ అభ్యసించారనే డీటెయిల్స్ కావాలి, పర్సంటేజ్ కావాలి, వాటికి సంబంధించినటువంటి ఒరిజినల్ సర్టిఫికెట్స్ అయితే కావాలి. ఎందుకంటే వాళ్ళు ఫోటో తీసుకొని ఆ డాక్యుమెంట్ని వాళ్ళు అప్లోడ్ అయితే చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకోండి. ఇప్పటికే ఈ సర్వే స్టార్ట్ అయింది. సెప్టెంబర్ 15వ తేదీ వరకు కూడా సమయం అయితే ఉంది. కానీ అంతవరకు ఆలస్యం చేయకుండా మీరు సచివాలయంలో సంప్రదించి అక్కడ ఎవరైతే ఈ సర్వే అయితే చేస్తున్నారో వాళ్ళ ద్వారా మీరు ఈ రిజిస్ట్రేషన్ అయితే ముందు కంప్లీట్ చేసుకోండి. ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత ప్రభుత్వం ఈ వివరాలన్నీ కూడా వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇప్పటి వరకు ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి సమాచారం ప్రకారం అక్టోబర్ మొదటి వారం నుంచి కూడా నైపుణ్యం ఉన్నవారికి, సాంకేతిక అర్హత కలిగిన వారికి ఉద్యోగాలు కల్పించే కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభించబోతున్నట్టుగా ఒక సమాచారం అయితే ఉంది. కాబట్టి మీరు త్వరగా మీ వివరాలన్నీ కూడా నమోదు చేసుకోండి. మీకు స్కిల్ ఉన్నట్లయితే ప్రభుత్వం దీనికి సంబంధించి స్టార్ట్ చేసినట్లయితే మీకు ఒక ఉద్యోగ అవకాశం అయితే వస్తుందన్నమాట. సో ఇది కౌశలం సర్వేకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్. మీ అందరికీ కూడా చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయంలో కూడా సంప్రదించండి. ఇంకా ముఖ్యమైనటువంటి సమాచారం ఉంటే మీకు నేను తప్పనిసరిగా మన ఛానల్లో చెప్తాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. మన వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు తెలుగులో కనిపిస్తాయి. Thank you for watching.